తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం పందలపాక జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఇంట్రా మోరల్ క్రీడలు ఘనంగా ప్రారంభమయ్యాయి. శ్రీ పడాల పెదపుల్లారెడ్డి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి పాఠశాల వ్యాయామ దర్శకులు ద్వారంపూడి యువరాజారెడ్డి పర్యవేక్షణలో ప్రారంభించారు. ఈ క్రీడల ప్రారంభానికి ముఖ్య అతిథిగా పాఠశాల అభివృద్ధి కమిటీ అధ్యక్షులు కోనాల సత్యరాజు హాజరై బాలుర కబడ్డీ పోటీలకు టాస్ వేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు చెర్ల శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం విద్యార్థులను హౌసులుగా విభజించి kabaddi, volleyball, kho kho, chess, athletics వంటి క్రీడా పోటీలను నిర్వహిస్తున్నామని తెలిపారు. విజేతలకు ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీ క్రీడా దినోత్సవం సందర్భంగా బహుమతులు అందజేయనున్నట్లు వెల్లడించారు. ఈ క్రీడలు విద్యార్థుల్లో క్రీడా స్ఫూర్తిని పెంపొందించడమే కాకుండా మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయ ప్రతినిధి కర్రి వీర్రెడ్డి, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మన రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు క్రీడా సంవత్సరంలో ప్రభుత్వ ఆదేశాల ప్రకారం, అంటే మన పాఠశాల విద్యాశాఖ ఆదేశాల ప్రకారం ప్రతి సంవత్సరం కూడా ప్రతి పాఠశాలలోనూ ఇంట్రామోరల్స్ గేమ్స్ అనేటటువంటివి రెండు రెండు సార్లు జరుగుతాయి. ప్రారంభంలో ఒకసారి, అలాగే ముగింపులో ఒకసారి. ప్రతి సంవత్సరం కూడా ప్రారంభంలో మనం క్రీడా దినోత్సవానికి ముందు ఆగస్టు పదిహేనుకి క్రీడా దినోత్సవానికి మధ్యలో జరుపుకునేటటువంటిది ఇంట్రామోరల్స్ మొదటి సంవత్సరం జరుగుద్ది మొదటిసారి. దానికి సంబంధించి ఈ సంవత్సరం మనం మన పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా హౌసుల కింద డివైడ్ చేసాం. ఆ హౌసుల్లోంచి ఏదైతే క్రీడ మనం పాల్గొంటారో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి గేమ్ కబడ్డీ కానీ, వాలీబాల్ కానీ, అథ్లెటిక్స్ కానీ, చెస్ కానీ ఇలా మనం క్రీడలు నిర్వహించుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు మనం కబడ్డీ క్రీడని ప్రారంభించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తూ మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు చిల్ల శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే ముఖ్య అతిథి అయినటువంటి మన పాఠశాల అభివృద్ధి కమిటీ అధ్యక్షులు శ్రీ కోనాల సత్యరాజ్ గారికి, అలాగే ఉపాధ్యాయ ప్రతినిధి శ్రీ కర్రి వీరెడ్డి గారికి సాదరమైనటువంటి స్వాగతం తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని టాస్ వేసి ఈ యొక్క మ్యాచ్ ప్రారంభించవలసిందిగా కోరుతూ ఉన్నాం.
శ్రీ పడాల పెద్దపుల్లారెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పందలపాకలో ఇంట్రామోరల్ గేమ్స్ అనేవి స్టార్ట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా మరి విద్యార్థులందరినీ కూడా హౌసెస్గా ఏర్పాటు చేసి మరి వాళ్ళ వాళ్ళకి కూడా మరి గేమ్స్ అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ వారం రోజుల పాటు ఈ గేమ్స్ అనేవి కండక్ట్ చేస్తాం. దీంట్లో విజేతలైన విద్యార్థులకు మరి స్పోర్ట్స్ డే సందర్భంగా ఆగస్ట్ ఇరవై తొమ్మిదో తారీఖున మరి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. మరి పిల్లల్లో క్రీడా స్ఫూర్తిని పెంపొందించడం కోసం మరి గేమ్స్ అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది.